నేను చాలా మనసు మనసు బాధపడుతున్నాను. నేను అసలు ఇన్నేళ్లలో ఎప్పుడు కూడా నేను ఇంత అవమానం అవమానం చెందలేదు. నన్ను ఎక్కడ పడితే అక్కడ పెట్టి తోసేశారు. బోనాలు తెస్తుంటే బోనం ఎత్తుకున్నారని కూడా చూడకుండా నన్ను ఇక్కడ పెట్టుకొని నన్ను ఎత్తేసారు పోలీసు వాళ్ళు. ఇదా మీరు తెచ్చుకున్న తెలంగాణ. మీ గవర్నమెంట్ కి మంచిది కాదు. Shame on you government. And government ఖచ్చితంగా పడిపోతుంది. చాలా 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 సంతోషంగా ఉంది. ఈ సంవత్సరం అన్ని సంవత్సరాలకెల్లా ముప్పై రెండేళ్లలో కనీ విని ఎరుగనంత ఆనందాన్ని నేను నిజంగా ఆ, చాలా సంబరాశ్చర్యానికి లోనవుతున్నాను. ఎందుకంటే మా శివశక్తులకి, మా జోగినీలకి మొట్టమొదటిసారి ఇంత వైభవోపేతంగా లాంఛనప్రాయంగా పసుపు కుంకుమలతో సహా ఆడపడుచులాగా గౌరవం దక్కింది. ఈ గౌరవానికి ఈ రోజు నేను ధన్యవాదాలు తెలియజేసుకున్న ఇదేంటంటే మా రాజు సీఎం గారు రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు. ఎందుకంటున్నాను అంటే రాజు బాగుంటే రాజ్యం బాగుంటది.